సౌదీలో వింత, ఏకంగా కేజీల కొద్దీ బంగారం కొనేస్తున్న జనం. అసలు సంగతి ఏంటంటే అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున బంగారం దుకాణాలకు వెళ్ళి పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఇది కాకుండా పెద్ద మొత్తంలో ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా కొనుగోలు చేస్తున్నారు. అయితే దీనికి కారణం లేకపోలేదు. సౌదీ అరేబియాలో వస్తువులపై పన్నులను ఏకంగా మూడు రెట్లు పెంచుతున్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో జనం కొత్తగా పన్ను రేట్లు వచ్చేలోగా పెద్ద ఎత్తున బంగారం కొనేందుకు ఎగబడుతున్నారు. కొత్త పన్ను విధానం ఎప్పుడైనా ప్రకటించే వీలుంది. అంతేకాదు, ముడి చమురు ధరలు పడిపోవడం, బంగారం, వివిధ ఉపకరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులపై పన్ను పెంచడం ద్వారా కరోనా వైరస్ కారణంగా దేశ ఆర్థిక వ్యవస్థకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయాలని సౌదీ ప్రభుత్వం ఆలోచిస్తోంది. సౌదీ ప్రభుత్వం కొన్ని వస్తువులు, సేవలపై విలువ ఆధారిత పన్నును ఐదు నుంచి పదిహేను శాతానికి పెంచుతోంది. ఇది బుధవారం నుంచి అమల్లోకి రానుంది. అయితే అంతర్జాతీయ ద్రవ్యనిధి ఇటీవలి అంచనా ప్రకారం సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థ ఈ సంవత్సరం ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉండవచ్చని తెలిపింది. సౌదీలో కరోనా వైరస్ కారణంగా అనేక వారాల లాక్డౌన్ ఆంక్షలు విధించిన తర్వాత వ్యాపార కార్యకలాపాలు ఇప్పుడే తిరిగి ట్రాక్లోకి వస్తున్నాయి. మేలో వినియోగదారుల వ్యయం అంతకు ముందు సంవత్సరం ఇదే నెల కంటే పదహారు శాతం తక్కువగా ఉంది. మరోవైపు సౌదీలో కరోనా వైరస్ కారణంగా మరణించే వారి సంఖ్య పెరుగుతోంది. సౌదీలో ఇప్పటివరకు లక్షా తొంభై వేల మందికి కోవిడ్ నైన్టీన్ సోకింది. అందులో పదహారు వందల నలభై తొమ్మిది మంది మరణించారు. మంగళవారం ఏకంగా యాభై మంది మరణించారు. హజ్ తీర్థయాత్రపై నిషేధంతో తీవ్ర ఆర్థిక నష్టం కూడా జరగనుంది. కరోనా వైరస్ కారణంగా హజ్ తీర్థయాత్రలను కూడా ఆపవలసి వచ్చింది. ఈ కారణంగా సౌదీ అరేబియా చాలా ఆర్థికంగా నష్టపోయింది. ఈసారి సౌదీలో హజ్ యాత్ర జూలై చివరిలో ప్రారంభం కానుంది. ఈసారి ప్రయాణికుల సంఖ్య చాలా పరిమితంగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈసారి కేవలం వెయ్యి మందికి మాత్రమే మక్కా వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. ఇందులో కూడా చాలామంది సౌదీ అరేబియాకు చెందినవారు మాత్రమే. అయితే ప్రతి సంవత్సరం ఐదు రోజుల హజ్ యాత్రలలో ప్రార్థనలు చేయడానికి ఇరవై ఐదు లక్షల మంది మక్కాకు చేరుకుంటారు. అయితే కరోనా కారణంగా ఈసారి హజ్ యాత్ర జనం లేక బోసిపోనుంది.